హాయ్ ఫ్రెండ్స్, సాయందిర ఈరోజు బాత వీడియో ఎత్తుకు పొలం మసడం గురించి నేడు కెత్తని వీడియో. మన రేపు పొలం మస్తనస్కే ఒక మూడు రికార్డుకు మన కంపల్సరీగా ఊడుకుండవాలన్నమాట. బాధితుకు ఒకటి ఆర్ఎస్ఆర్, ఒకటి బోను ఈసీ, ఓడు వన్ బి ఆడంగిల్తే మందొండ ఇల్లుండ, లేకపోతే పొజిషన్ మందొండ ఇల్లు ఎత్తదు మన రేపు కొన్ని కొన్ని ఊడుకుండవాలి. ఆర్ఎస్ఆర్ ఇత్కు ఒకవేళ అది గవర్నమెంట్ సేను పట్టా సేను ఇత్తదు ఆర్ఎస్ఆర్ మనకు తెలియదు అనమాట. ఈసీ ఈసీ బాతిత్కు ఓడు బెనకన అమ్మతొండ బారత్తొండ అమ్మక కొనుగోలు బేన జరుపుతొండ ఇత్తద్దు బెనకన రాసిత్త ఇత్తద్దు దాంట్లో బీసీ మనకు తెలియదు అనమాట. ఇంకోటి వన్ బి ఆడంగుల్తే ఓడు రికార్డు కరెక్ట్గా ఎక్కి మందోడా ఇల్లు ఎత్తు ఊడవాలి. ఇంకోటి మెయిన్ విషయం బాతిత్కు ఓడు పొజిషన్ ఇత్కు ల్యాండ్ ఇత్తు ఓడు సాగు తుంగిందొండ ಇಲ್ಲ ఇత్తద్దు ఊడవాలి. ఇವು ఊడుకోకుండా మరి తొందరపరిచి వస్తారనుకో డొక్కు దింగంత చేను దింగంతే. కొంతమంది బారు ಮಾಡ್ತಾರೆ ఇత్కు డొక్కు అవసరమాసి చేను అమితాను ఇందరికి ఎత్తుకు మన తొందరపరిచి అది పట్టా చేను లేకపోతే గవర్నమెంట్ భూమి ఇస్తుంది మనకు తెలియదు, గయ్యల భూమి ఇస్తుంది పట్టా చేనుగా ఇంతోడు మన మన తొందరపరిచి అసితారు. అసిత్తసి కూడి అది గవర్నమెంట్ భూమి ఆతే. గవర్నమెంట్ భూమి ఎక్కు దాని ఊరు బాద్దానికి ఇస్తారు. గవర్నమెంట్ భూమి ఇత్తుకు ఊరు వంశ పారంపర్యంగా తుంకుడు ఊరికి ఇస్తారు. ఊరు మరుకురు కానీ పిల్ల కానీ ఊరు పెద్దనాళ్ళు కానీ బెనవాడు మంతారు కదా. ఒకవేళ నీ అమ్మి ఎత్తేసి ఊరు అడ్డు పరసరు మంతారు. అలాంటి కూడా రిస్క్ ఆసి అంత అనమాట. ఇంకొకటి చేందే మందవలం చేందు మనకోకుండా అవి బయట మంచి చేను బెండ్రు తుంకుంజరు మతుకు మీకు అమ్మి తనలో అందరికి వచ్చి కొంతమంది బారు మాడతారు ఇతుకు అమ్మరు మంతారు. నేను మన బాధ వాళ్ళకు ఉండు పొజిషన్ మందొండ ಇಲ್ಲ ఉండు సాగులో మంద ಇಲ್ಲ ఊడికే మనరే తీసుకుండేవాళ్ళు. ఒకవేళ ఉండు పొజిషన్ మన్నో వేరే వారు మంతారు మన రసీతారు. ఈ పొజిషన్ పొజిషన్ మొత్తం బారు మాడితో మళ్ళీ ఓడు తిరగా వాసి మూడు అడ్డు వాతో అడ్డు వాసి ఓడు కేసు వాటం కూడుతో పొజిషన్ సంవత్సరం మందను ఇందరికి ఇచ్చి ఓడు అడ్డు వాతో అనమాట. ఇవంతా రికార్డు కూడుకుండేవాళ్ళు. మళ్ళీ వన్ బి ఆడంగులతో వన్ బి ఆడంగులు కరెక్ట్గా ఎక్కుతుండే ఇలా ఎక్కుతుంది అద్దు ఊడుకుండేవాళ్ళు. ఒకవేళ దాంట్లో ఎక్కి మన్నరు రికార్డు మన్ను ఇది మా వద్దే చేను వెనక నుంచి మా వద్ద ఇందరికి ఇచ్చి అమ్మీశ్వరం మంతో తాత ముత్తాల నుంచి తాత పేరు ఏమంత ఈయన పేరు దిక్కి మన్ను మనం బేను అసుకున్న అసుకు ఓన్ పేరు మందవాలి ఓన్ రికార్డు పేరు అన్ని కరెక్ట్గా మతికే మనం రసుకుండవాలి. తొందరసి ఊరు తాత పేరు బేన పేరు ఎక్కిమంతే వరం పేరుతో మన ఎక్కి తీసుకుట్టుకు మంచిదే కదా. అండ్ వేరు ఓన్ కేసు పట్టుకు మన ఇరకోలసి వాతుగా. అందుకే తొందరపరిచి మన అన్ని రికార్డు కూడికే మన చేను అసుకుండవాలి. ఓని కబ్జాతే మేను కబ్జాతే మందవాలి. పొజిషన్ తెలియకుండా మీశ్వరం అంటారు కొంతమంది, అవి రిస్కే. అందుకోసం అవంతా ఊడి మనకి పొలం వాతే డబ్బు మంత, లేకపోతే ముందు డబ్బు తెంగంతే నెక్స్ట్ పొలం కూడా తీసేపోతారు అనమాట. అది ఫ్రెండ్స్, ఇలాంటి వీడియో మళ్ళీ కొన్ని తుంగుతాను. షేరు లైక్ సబ్స్క్రైబ్ తుంగడు అంతం ఫ్రెండ్స్.